అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా ఈ పైపు ముక్కలు అనేటివి, ఇవి HDPE పైపు. ఇది ఓపెన్ వెల్ మోటార్కు సంబంధించిన పైపు. అయితే ఏమైందంటే ఇది బావి లోతు తవ్వినప్పుడు పైపు చిన్న అయిందని మళ్ళీ మధ్యలో జాయింట్ వేసి వీళ్ళు ఇన్ని రోజులు నడిపించారు మోటార్ను. అయితే ఏమైందంటే ఇక్కడ మళ్ళీ అక్కడ వేసినటువంటి జాయింటింగ్ ఉంటుంది కదా బెండ్, ఆ స్టీల్ నెంపలు వేయలేదు వాళ్ళు, ఐరన్ నెంపలు వేసేసరికి మధ్యలో రస్ట్ వచ్చి జాయింట్ అనేది ఊడిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ జాయింట్ చేద్దామని తీసుకొచ్చేసరికి ఏమైందంటే ఆ పైపు ఆల్రెడీ ఎండకు అంటే పాడైపోయింది. ఇలా ఆయిల్లో పెట్టేసరికి ఆయిల్లో పెడితే ఏమవుతుందంటే కాలిపోతుంది. అయితే ఏమైంది కాబట్టి అలా కాకుండా ఇలా చిన్న ముక్క తీసుకొని దానికి అదనంగా హెచ్డి పైపు HDPE పైపును ఇలా మరో రకమైన జాయింట్ వేయడం జరుగుతుంది. అంటే మనం ఇలా జాయింట్ వేయచ్చా అంటే వేయచ్చు, తప్పనిసరి పరిస్థితులలో కూడా ఇలాంటి జాయింట్ వేసుకొని ఒక బోల్ట్ కూడా వేసుకోవచ్చు. కానీ ఈ పైపును బట్టి మనం మోటార్ పైకి గుంజడం కానీ లాగడం కానీ చేయొద్దు. ఎందుకంటే జాయింట్ అనేది మనం వాటర్ను బయటికి రప్పించడం కోసమే, బావిలో నుంచి వెళ్ళి బయటికి పోయాలని ఉద్దేశంతో మాత్రమే వేస్తున్నాం. కాబట్టి మోటార్ ఎప్పుడైనా కాలిపోయినప్పుడు గుంజడానికి మాత్రం ఈ పైపును వాడితే జాయింట్ అనేది ఊడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా జాయింట్ అనేది వేసినప్పుడు అలా అలాంటి పనులు చేయకుండా నార్మల్గా బెల్ట్ ద్వారా గుంజుకుంటే ఈ ఈ జాయింట్ అనేది ఎండాకాలం అనేది బాగుంటుంది. అయితే ఇక్కడ ఇలా వేసిన వెంటనే మనం పైపు వేసుకున్న తర్వాత ఒక బోల్ట్ వేసుకోవాలి. అది మీకు చివరిలో చెప్తాను, ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. నేను జాయింట్ తొడిగే సమయంలో ప్రతిసారి ఇలా కాలిపోతుంది చూడండి, ఇక్కడ ఎన్ని ముక్కలు ఉన్నాయో. కాబట్టి ఒరిజినల్ పైపు తీసుకొచ్చుకోవాలి. డూప్లికేట్ పైపులు తీసుకొచ్చుకుంటే ఇలాంటి ప్రాబ్లమే జరుగుతాయి. కాబట్టి ఒరిజినల్ పైపు తీసుకొచ్చుకుంటే ఇలాంటివి ఏమి ఉండవు. మళ్ళీ ఇందులో ఒకటి జాయింట్ వేసుకున్నప్పుడు ఖచ్చితంగా స్టీల్ నెంపలు మాత్రమే వాడండి. స్టీల్ నెంపలు వాడినట్లయితే ఏమవుతుంది, మనకు స్టీల్ నెప్పలు వాడితే ఎక్కువ రోజుల వరకు ఉంటుంది, అసలు రస్ట్ అనేది రాదు. జాయింటింగ్ అనేది ఒకసారి వేసుకుంటే చాలా సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి స్టీల్ నెప్పలే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు నేను ఈ ఇక్కడ ఉన్నటువంటి గ్యాస్ ద్వారా హీట్ చేసి జాయింట్ అనేది వేస్తున్నాము. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. ఇది ఒరిజినల్ పైప్ కాదు, నార్మల్ పైపే. అందుకోసమే మనం ఆయిల్లో పెట్టినా కానీ ఇప్పుడు మంటలో పెట్టి హీట్ చేసినా కానీ కాలిపోతుంది. అందుకే నేను ఒకసారి ట్రై చేద్దామని గ్యాస్ ద్వారా హీట్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు, ఇది గేజ్ అనేది చాలా చిన్న గేజ్ అండి. ఎంత మనం ఎంత మంచిగా చేసినా కానీ కాలిపోతుంది, సైడ్కు అనేది పగిలిపోతుంది. ఎప్పుడైనా కానీ పైపు పగిలిపోకూడదు. మనం హీట్ చేసిన వెంటనే పగిలిపోతుంది. ఇప్పుడు చూడండి ఇక్కడ కనబడుతుంది, అలా పగిలిపోయింది సైడ్కు. అలా కావద్దనుకుంటే ఒరిజినల్ పైపు వాడాలి. ఒరిజినల్ పైపు వాడితే మనకు బాగుంటుంది. ఇక్కడ మనం స్టీల్ నెప్పలు, ఈ కస్టమర్ దగ్గర స్టీల్ నెప్పలు లేదు, నాకు పాత నెప్పలే వేయి, మళ్ళీ ఇప్పుడు డబ్బులు లేవు అంటే మళ్ళీ అదే నెప్పలకు నెప్పలను ఎక్కడి వరకు అయితే రస్ట్ వచ్చిందో అది తీసివేసి మంచిగా ఉన్న కాడ బాగున్న కాడ మళ్ళీ వేసి హోల్ వేసి ఇలా బోల్ట్ వేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఇలాంటి మీరు కూడా ఎవరైనా ఎప్పుడైనా వేసుకున్నట్లయితే స్టీల్ నెప్పలు వాడండి. ఈ నార్మల్ ఐరన్ నెప్పలు వాడితే డబుల్ డబుల్ పని ఉంటుంది, తొందరగా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి స్టీల్ నెప్పలు వాడితే బెటర్ అని మీకు సజెస్ట్ చేస్తున్నా. ఇక్కడ బోల్ట్ అనేది, ఈ బోల్ట్ కూడా ఐరన్దే. మనం బోల్ట్ కూడా మనం ఐరన్ కంటే స్టీలే రెండు స్టీల్ వేసుకుంటే బెటర్ అండి. ఇక్కడ చూడండి, మనం ఇందాక వేసిన జాయింట్కు ఇలా ఓడిపోకుండా ఒక బోల్ట్ అనేది వేసాము. ఇప్పుడు పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎంతైనా బెండ్ ఉన్న దగ్గర ఉన్న స్టీల్ స్టీల్ బెండ్ ఉన్న కాడ ఉన్న నార్మల్ దానికి తేడా ఉంటుంది కదా. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి చూడండి, విజిట్ చేయండి మనం ఎలా జాయింట్ చేసామనేది. ఇది చిన్న ముక్క, కొంచెం ఒరిజినల్ ముక్క మన దగ్గర ఒక రెండు ఫీట్ల ముక్క ఉండే, ఇది వేసాము. డైరెక్ట్ అదే పైపును ఈ బెండుకు తొడగచ్చు. కాకపోతే ఏమైందంటే ఇక్కడ అది పగిలిపోతుంది, మనం హీట్ చేసినప్పుడల్లా పగిలిపోతుంది. అందుకోసమే ఈ ముక్క అదనంగా తీసుకొని మనం ఇలా జాయింట్ చేయడం జరిగింది. ఇలా జాయింట్ చేసిన విధానం మీకు నచ్చిందని నేను ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చిందా నచ్చలేదో అనేది నాకు కామెంట్లో చెప్పండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.